బుల్లితెర నటి Meghana Lokesh అందరికీ సుపరిచితమే. పేరుకి కన్నడ అమ్మాయి అయినా మన తెలుగు ప్రజల మనసులను దోచేసుకుందనే చెప్పాలి. మా టీవీలో ప్రసారమైన శశిరేఖ పరిణయం సీరియల్తో శశి బీటెక్ గా మనందరి మనసులను దోచేసిన ఆమె తర్వాత జీ తెలుగులో కళ్యాణ కళ్యాణ వైభోగం అనే సీరియల్లో నటించారు. అది జీ తెలుగులోనే one of the successful serial అనే చెప్పాలి. ఆ తర్వాత రక్త సంబంధం, కళ్యాణం కమనీయం వంటి సీరియల్స్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తను ప్రేమించిన స్వరూప్ భరద్వాజ్ గారిని పెద్దల అంగీకారంతో వివాహమాడారు. పెళ్ళైన తర్వాత కూడా రక్త సంబంధం అనే సీరియల్ నటించిన ఆమె తర్వాత సీరియల్స్కి దూరంగా ఉన్నారనే చెప్పాలి. తన సొంత యూట్యూబ్ ఛానల్తో మనల్ని పలకరిస్తూ జీ తెలుగులో కొన్ని షోస్లో కనిపిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఆమె సీరియల్స్ నుంచి గ్యాప్ తీసుకున్న రెండు మూడు సంవత్సరాల తర్వాత గుడ్ న్యూస్తో మన ముందుకు వచ్చేశారు. అదేంటంటే మరొకసారి జీ తెలుగులో చామంతి అనే సీరియల్తో హీరోయిన్గా మన ముందుకు రాబోతున్నట్టు తెలుస్తోంది. ఈ సీరియల్ ముద్దమందారం సీరియల్కి కాస్త దగ్గరగా ఉండే అవకాశాలు ఉన్నాయట. మరి ఎంతమంది Meghana Lokesh కొత్త సీరియల్ కోసం ఎదురు చూస్తున్నారో మాకు కామెంట్స్లో చెప్పేయండి.